September 2వ తారీఖు సోమవారం రోజున సోమవతి amavasya రానుంది. ఈ సోమవతి amavasya రోజు లేదా సోమవతి amavasya లోపు intloki ivi tecchukunte chalu. ivi తెచ్చుకొని అక్కడ పెడితే మీ intloki Lakshmidevi కోటి రూపాయల మూటతో అడుగు పెడుతుంది. కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. బంగారం కొంటూనే ఉంటారు, భూములు జాగలు కొంటారు. కోరుకున్న పనులు కోరుకున్నట్లుగా నెరవేరుతాయి. కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఎందుకంటే ఈ amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే శ్రావణ మాసంలో సోమవారంతో amavasya కలిసి వస్తుంది. దీనినే సోమవతి amavasya అంటారు. అంతేకాదు, ఈ యొక్క amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ amavasya polala amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక శ్రావణ మాసంలో సోమవారం polala amavasya కలిసి రావటం అనేది మామూలు విషయం కాదు. ఈ పవిత్రమైనటువంటి శ్రావణ polala amavasya రోజున కేవలం ఈ చిన్న పరిహారం చేసినా మీ ఇంట్లో ఉండే దృష్టి అంతా తొలగిపోతుంది. సహజంగానే మన హిందూ ధర్మాల ప్రకారం అమావాస్యకి చాలా శక్తి ఉంటుంది. amavasya రోజుల్లో చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా ఇంట్లో ఉండే పెద్ద పెద్ద దరిద్రాలను తొలగించి intloki లక్ష్మీదేవి అనుగ్రహాన్ని రావడానికి, లక్ష్మీదేవి intloki రావడానికి అనుకూలంగా ఉంటాయి. అయితే మరి ఈ పవిత్రమైనటువంటి సోమవతి amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఈ రోజున ఏ పరిహారం చేయాలి అంటే ముఖ్యంగా ఈ శ్రావణ amavasya లేదా polala amavasya రోజున ఒక గాజు గ్లాసులో ఉప్పుని తీసుకొని ఆ ఉప్పుని మీ పట్టుకొని మీ ఇల్లంతా తిరిగి ఆ ఉప్పుని ఏదో ఒక ప్రదేశంలో కాస్త రహస్యంగా ఉండే ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టిని అలానే వదిలేయండి. తర్వాత 15 రోజుల తర్వాత ఆ ఉప్పుని తీసి చూస్తే ఆ ఉప్పులో కొద్దిగా నల్లగా మారుతుంది, లేదా ఆ ఉప్పు కొద్దిగా ఎల్లో కానీ లేదా మామూలుగా గ్రీన్ కలర్లోకి మారుతుంది. అలా మారిన తర్వాత ఆ ఉప్పుని ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఎందుకంటే అలా మారింది అంటే ఇంట్లో ఉండే అన్ని రకాల చెడు శక్తులు తొలగిపోతాయి. intloki ఐశ్వర్యం అనేది వస్తుంది. దరిద్రాలు బాధలు తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా కోటీశ్వరులుగా మారుతారు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి శ్రావణ amavasya రోజున మర్చిపోకుండా ఇంట్లో ఉప్పుతో ఇలా చేయండి. అలానే కొన్ని ప్రత్యేకమైన వస్తువులను తెచ్చి పూజగదిలో పెడితే మీ ఇల్లు ధనంతో నిండిపోతుంది. అయితే సోమవతి amavasya రోజున చేసే ఏ పనికైనా, ఏ పరిహారానికైనా, ఏ పూజకైనా, ఏ నోముకైనా కోట్లలో కోట్ల రేట్లలో పుణ్యఫలితం అనేది లభిస్తుంది. ఎందుకంటే పూర్వకాలంలో ఒక కాకి అనేది ఈ సోమవతి amavasya రోజున శివలింగం చుట్టూ తెలియకుండా ఆ గుడి చుట్టూ తిరిగినందువల్ల ఆ యొక్క కాకి అనేది మరుజన్మలో ఒక రాజు కుమార్తెగా జన్మించింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే ఒక నల్లచీమ ఈ యొక్క సోమవతి amavasya రోజున తెలియకుండానే శివలింగం చుట్టూ 11 ప్రదక్షిణలను చేసింది. అలా చేయటం వల్ల మళ్ళీ జన్మలో కాశీరాజుకి కుమార్తెగా జన్మించింది. ఇలా తెలిసి తెలియక చేసిన పుణ్యాలు అనేవి వారి జీవితాన్ని మార్చేశాయి. కాబట్టి ఈ సోమవతి amavasya రోజున ఈ విధంగా ఎవరైతే intloki వస్తువులను తెచ్చి పరమశివుణ్ణి పూజిస్తారో, పరమశివుని చుట్టూ ప్రదక్షిణలను చేస్తారో అలాంటి వారికి కోటి పాపాలు ఉన్నా తుడిచిపెట్టుకొని పోతాయి. సోమవతి amavasya రోజున మర్చిపోకుండా మీ దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలను చేయండి. అలానే శివాలయంలో మీకు వీలుంటే పంచామృతాలతో అభిషేకం చేయండి, బిల్వదళాలను సమర్పించండి, లేదా రుద్రాభిషేకం చేయండి. మీ యొక్క ఏ విధంగా అభిషేకం చేసే వీలు ఉంటే ఆ విధంగా అభిషేకం చేయండి. మీరు ఏ విధంగా పూజించాలి అనుకుంటే ఆ విధంగా పూజించవచ్చు. ఏమీ చేయలేని వారు ఇంట్లోనే శివలింగానికి ఒక చెంబెడు నీటిని సమర్పించి, అంటే ఒక చెంబెడు నీటితో అభిషేకం చేసి, సహజంగా పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి పరమశివునికి ఇష్టమైనటువంటి సోమవతి శ్రావణ amavasya. శ్రావణ మాసం అంటేనే శివుడి మరో రూపం కాబట్టి శ్రావణ మాసం అంటే పరమశివునికి చాలా ఇష్టం. ఈ శ్రావణ మాసంలో చేసే అభిషేకాలు, పూజలు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలాంటిది ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చినటువంటి ఎంతో ప్రత్యేకమైనటువంటి సోమవారంతో కలిసి వచ్చిన polala amavasya. ఈ amavasya రోజున శివుణ్ణి ఏ విధంగా పూజించినా, శివ పంచాక్షరి మంత్రాన్ని జపించినా కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోట్లు కోట్లు సంపాదించే అంత అదృష్టాన్ని మూటగట్టుకుంటారు. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ amavasya లేదా సోమవతి amavasya రోజున ఎద్దుకి బెల్లాన్ని తినిపించండి. ఒక చిన్న బెల్లం ముక్కను ఎద్దుకు తినిపిస్తే గనక 7 జన్మల పాపాలు దరిద్రాలు తుడిచిపెట్టుకుని పోతాయి. స్త్రీ యొక్క సౌభాగ్యం sampadha పెరుగుతుంది. అంతేకాదు, ఎద్దు అంటే పరమశివుని వాహనం. పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క శ్రావణ సోమవతి amavasya కనుక ఎద్దుని పూజించి ఎద్దు చుట్టూ ప్రదక్షిణలను చేసి ఎద్దుని నమస్కరించుకొని ఎద్దుకి ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా ఎన్నో పాపాలు తొలగిపోయి సాక్షాత్తు పరమశివుని అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారిపోతారు. మీకు ఎన్ని రకాల దరిద్రాలు బాధలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ యొక్క శ్రావణ సోమవతి amavasya రోజున మీరు సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి చెడు గాలి నుండి అయినా బయటపడాలి అన్న, సంవత్సరం మొత్తం కూడా మీకు ఎలాంటి దృష్టి దోషాలు లేకుండా మీరు ఆనందంగా ఐశ్వర్యంతో ఉండాలి అన్నా సరే సోమవతి amavasya రోజున మీ గ్రామ దేవతలకి పెరుగన్నాన్ని పెట్టండి. గ్రామ దేవతలను సోమవతి amavasya శ్రావణ మాసంలో వచ్చిన శ్రావణ amavasya లేదా polala amavasya రోజున గ్రామ దేవతని పెరుగన్నంతో పెట్టి పూజించండి. గ్రామదేవతకి పెరుగన్నం పెట్టి నిమ్మకాయల దండలు వేయండి. గ్రామదేవత అంటే పెద్దమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, పోలేరమ్మ తల్లి, పోచమ్మ తల్లి ఇలాంటి దేవతలకి నిమ్మకాయల దండలు వేసి గ్రామ దేవతలకి పెరుగన్నాన్ని పెట్టి తరువాత నిమ్మకాయ దీపాన్ని వెలిగించండి. ఇలా వేపాకులను సమర్పించండి. అలానే కొంచెం కుంకుమను తీసుకుని వెళ్ళి గ్రామ దేవతలకి సమర్పించి తిరిగి వస్తే అఖండ ఐశ్వర్య యోగం, సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అంతేకాదు ఆర్థిక రీత్యా ఎంతటి సమస్యలు అయినా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దరిద్ర బాధలు అనేవి తప్పకుండా తొలగిపోయి ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఎవరైనా సరే ఈ విధంగా చేస్తే రాజయోగం పట్టడం ఖాయం. ఖచ్చితంగా మీ దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది. సోమవతి amavasya అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ సోమవతి amavasya రోజున పరమాన్నాన్ని వండి పరమశివునికి నైవేద్యంగా పెట్టిన, ఆవు పాలతో అభిషేకం చేసిన, బిల్వదళాలు సమర్పించిన ఇక మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. అంతేకాదు ఈ సోమవతి amavasya రోజున నారికేల దీపాన్ని వెలిగిస్తే, అంటే కొబ్బరికాయ దీపం, నారికేల దీపం అంటూ ఉంటాము. ఈ దీపం అంటే పరమశివునికి చాలా ఇష్టం. ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ఒక కొబ్బరికాయను కొట్టి రెండు చిప్పలు ఉంటాయి కదా, ఆ రెండు చిప్పలను తీసుకొని ఒక ప్లేట్లో కొన్ని బియ్యాన్ని పోయాలి. రెండు కుప్పలుగా బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ కొబ్బరి చిప్పలు పెట్టి కొబ్బరి చిప్పల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం అంటే పరమశివునికి చాలా ఇష్టం. కాబట్టి ఈ దీపాన్ని ఎవరైతే వారి యొక్క అంటే ఇంట్లో పరమశివుని ముందు ఈ దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి అన్ని రకాల కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. కష్టాలు, నష్టాలు, దరిద్రాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అఖండ ఐశ్వర్య యోగం కూడా కలుగుతుంది. అయితే మరి పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క సోమవతి amavasya రోజు ఇలా చేయండి. అలానే మరి సోమవతి amavasya రోజు intloki ఏ వస్తువులను తెచ్చుకోవాలో తెలుసుకుందాం. సోమవతి amavasya చాలా పవిత్రమైనటువంటిది. ఈ శ్రావణ మాసంలో సోమవతి amavasya సోమవారంతో కలిసి రావటం, అందులో polala amavasya కూడా. polala amavasya రోజున ఆవుని పూజించిన, ఆవుకి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టిన, ఆవు చుట్టూ ప్రదక్షిణలను చేసిన, ఆవుకి ఆకుకూరలు తినిపించిన ఎంతో పుణ్యం లభిస్తుంది. వీటిలో ఏ ఒక్కటి చేసినా మీ దరిద్రం తొలగిపోయి కోటి పాపాల నుండి అయితే intloki ఈ వస్తువులను తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు కానీ పూజ గదిలో కానీ పెట్టుకుంటే ఇక వారికి ఎన్ని రకాల అప్పుల సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. మరి intloki ఏ వస్తువులను తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్రావణ లేదా సోమవతి లేదా polala amavasya చాలా ప్రత్యేకమైనది. polala amavasya రోజున కోటి దేవుళ్లను పూజించినంత పుణ్యఫలితం కలిగి కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారాలి. ఏ పని చేసినా అద్భుతమైన విజయం పొందాలి. అన్ని అపజయాలు తొలగిపోయి వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు రావాలి అంటే ఖచ్చితంగా గోమాతకి ఏదైనా పెట్టాలి. గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటారు. గోమాత అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ గోమాతను పూజించడం వల్ల కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. గోమాత యొక్క అనుగ్రహం ఉంటే విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా విజయాలు అనేవి కలిసి వస్తాయి. మరి గోమాతకి కూడా ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఈ యొక్క సోమవతి amavasya లేదా శ్రావణ amavasya. ఈ amavasya రోజున మరి ఎలాంటి పరిహారాలు చేయాలి, intloki ఏమి తెచ్చుకోవాలో తెలుసుకుందాం. ముఖ్యంగా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి పసుపు రంగు గవ్వలు. పసుపు రంగు గవ్వలను తెచ్చి ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. పసుపు గవ్వలను ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టడం వల్ల మన దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, పసుపు గవ్వలను లక్ష్మీదేవి పటం ముందు పెట్టడం వల్ల మన ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. అలానే శ్రీఫలం. శ్రీఫలం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అలానే పరమశివునికి కూడా చాలా ఇష్టం శ్రీఫలం అంటే. ఈ శ్రీఫలాన్ని ఈ యొక్క శక్తివంతమైన సోమవతి అమావాస్యలోపు తెచ్చి మీ ఇంట్లో పూజ గదిలో శివుడి ఫోటో ముందు పెట్టేసి మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. ఈ శ్రీఫలాన్ని పూజ గదిలో పెట్టి పూజ పూర్తయ్యాక ఆ శ్రీఫలాన్ని ఎర్రని వస్త్రంలో కట్టి ఆ వస్త్రం అంటే ఆ మూటని మీ ఇంట్లో బీరువాలో దాచుకోండి. ఇలా దాచుకోవటం వల్ల ఐశ్వర్యం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. డబ్బు సంపాదించే ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. అలానే దొడ్డుప్పు. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవి యొక్క మరో రూపమని చెప్పుకోవచ్చు. దొడ్డుప్పుని intloki తెచ్చి పెట్టుకోవడం వల్ల భోగభాగ్యాలు కలుగుతాయి. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. దొడ్డుప్పుకు ఎంతటి నెగటివ్ ఎనర్జీనైనా లాగేసుకునే శక్తి అనేది ఉంటుంది. కాబట్టి దొడ్డుప్పు లక్ష్మీదేవి పటం ముందు మీరు అమావాస్యలోపు తెచ్చి amavasya రోజు లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఇలా దొడ్డుప్పుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టడం వల్ల మీరు కటిక దరిద్రులు అయిన అపర కుబేరులుగా మారిపోతారు.
కోట్లు కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. కోటీశ్వరులుగా ఎదుగుతారు. అలానే ఒక అత్తరు సెంటు డబ్బా, మనం అత్తరు లేదా సెంటు అని పిలుస్తూ ఉంటాం కదా, దానిని తెచ్చి amavasya roju ఇంట్లో పెట్టి amavasya roju ఆ అత్తరుని మీ గుమ్మం పైన చల్లండి. అలా చల్లటం వల్ల లక్ష్మీదేవి intloki vasthundi. అత్తరు అంటే సుగంధ ద్రవ్యం. లక్ష్మీదేవికి సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ఇష్టం. సుగంధాలు అంటే మంచి వాసనతో కూడి ఉంటాయి. మంచి వాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దుర్వాసన వచ్చిన ఏ చోటు కూడా లక్ష్మీదేవి అసలు నిలవదు. కాబట్టి మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేయాలి అంటే తప్పకుండా అత్తరుని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. అత్తరుని అలానే మీ ఇంటి పూజ గదిలో పెట్టుకోండి. అలానే లవంగాలు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లవంగాలు లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. అలానే కొంచెమైనా బెల్లాన్ని తెచ్చి మీ ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ప్రతి శుభకార్యాల్లోనూ బెల్లాన్ని మనం పెడుతూ ఉంటాము. బెల్లం అంటే శుభకార్యాలకి సంకేతం. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. బెల్లంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. రక్తహీనతను తొలగిస్తుంది బెల్లం. కాబట్టి ఈ బెల్లాన్ని తప్పకుండా మీరు మీ ఇంటి పూజ గదిలో పెట్టుకోండి. amavasya లోపు కానీ amavasya రోజు కానీ బెల్లాన్ని తెచ్చి ఆ బెల్లాన్ని మీ ఇంటి పూజ గదిలో పెట్టుకోండి. అలా పెట్టుకొని లక్ష్మీదేవిని పూజిస్తే తప్పకుండా ఆ దేవి తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. సోమవతి amavasya చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి గవ్వలు, అలానే ఎంతో పవిత్రమైనటువంటి, ఎంతో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేసేటటువంటి, మనకు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఉప్పు, రాళ్ల ఉప్పు, అలానే శ్రీఫలం, అలానే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పచ్చకర్పూరం, అలానే అత్తరు, అలానే యాలకులు, అలానే కొంచెం బెల్లం, ఇవన్నీ కూడా intloki తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి amavasya రోజు లక్ష్మీదేవిని పూజించండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి. ఇంట్లో ఉండే దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చినటువంటి శ్రావణ amavasya, అలానే సోమవతి amavasya, దీనినే polala amavasya అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా మీరు intloki ఈ వస్తువులను తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజిస్తే ఖచ్చితంగా మీ దరిద్రం తొలగిపోయి మీ దశ అనేది తిరుగుతుంది. ఇక లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.